జాగృతి నవంబర్ 24 దీపావళి సంచిక నుండి విఘ్నరాజా నమో నమః అనే అంశాన్ని గురించి తెలుసుకుందాం. మానవ మనుగడ ఎన్నో అంశాలతో ముడిపడి ఉంది. హిందూ ధర్మశాస్త్రాలు పంచాయతన విధానంలో గణపతి సహా ఐదుగురు దేవతలను పేర్కొంది. అవే ఆదిత్యం, అంబికాం, విష్ణుం, గణనాథం, మహేశ్వరం అని. ఈ ఐదుగురు దేవతల్ని పూజిస్తే అందరినీ పూజించినట్టే అని పెద్దలు చెప్పారన్నమాట. పంచదేవాన్ స్మరే నిత్యం పూజయేత్ పాపనాశనం. ఈ ఐదుగురిని పూజ చేస్తే పాపాలు నాశనం అయిపోతాయి. ఆదిత్య, అంబిక, విష్ణు, గణపతి, శివుణ్ణి పూజిస్తే పాపాలు తొలగిపోతాయని పురాణ వాక్కు. వారిని ఆహారం, శక్తి, ప్రాణం, అవయవ వ్యవస్థ, ఆనందం ప్రతీకలుగా చెప్తారు. ఈ పైన చెప్పిన ఐదుగురు ఈ ఇప్పుడు మనం చెప్పుకున్న ఆహారము, శక్తి, ప్రాణము, అవయవ వ్యవస్థ, ఆనందానికి ప్రతీక అనమాట, ప్రతిరూపాలు అనమాట. ప్రపంచ నిర్మాణానికి అవసరమైన 36 తత్వాలని గణం అంటారు. ఆ గణానికి అధిపతి గణపతి. మానవుడి ఇంద్రియాలు, శరీర వ్యవస్థకు అవసరమైన నాడీ మండలం, రక్త నాళాలు, హృదయం తదితర సమస్త అవయవాల వ్యవస్థకు అధినాథుడు ఆయన, అంటే గణపతి. అవయవాలన్నీ సరిగా అమరి అవి సజావుగా పనిచేస్తేనే ఆరోగ్యము, సుఖము కలుగుతుంది. వాటిని సమకూర్చే గణనాథుడు ప్రథమ పూజలు అందుకుంటున్నాడు అని సారాంశం చెప్పి ఇప్పుడు చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి బాహుదా నది దగ్గరలో ఉన్నటువంటి కాణిపాకాన్ని గురించి చెప్పబోతున్నారు. చిత్తూరు జిల్లాలో బాహుదా నది ఉత్తర తీరంలోని కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి సత్యమూర్తిగా ప్రసిద్ధుడు. అపవాదులు, నిందలు ఎదుర్కొనేవారు తమ నిర్దోషిత్వాన్ని నిరూపించుకునేందుకు ఆయన సమక్షంలో ప్రమాణం చేయడం ఆచారంగా వస్తోంది. తప్పులు చేసిన వారిని, అంటే చేసినట్లుగా అనుమానితులను ఇక్కడి కోనేటిలో స్నానం చేయించి ఆలయంలో ప్రమాణం చేయిస్తే తప్పును ఒప్పుకుంటాడు. ఒకవేళ అందుకు భిన్నంగా జరిగితే గణపయ్యే వారిని శిక్షిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కాగా ఇక్కడ చేసిన ప్రమాణాలను బ్రిటిష్ హయాంలోని న్యాయస్థానాలు పరిగణనలోకి తీసుకునేవట. దుర్వ్యసనాలకు బానిసలైన వారు ఆయన వద్ద ఒట్టు పెట్టుకుంటే వాటికి దూరం అవుతారని భక్తుల నమ్మకం. స్థల పురాణం ప్రకారం విహారపురి అనే గ్రామంలో ధర్మాచరణ పరాయణులు, దివ్యాంగులు అయినటువంటి అంధ, బధిర, మోగ అంటే ముగ్గురు సోదరులు ఉన్నారు. ముగ్గురికి ఈ మూడు లక్షణాలు. వాళ్ళు అందులో ఒకళ్ళు బధిరులు, ఒకళ్ళు మగవాళ్ళు.
ఆ సోదరులు ముగ్గురు తమ చిన్నపాటి పొలంలో సేద్యం చేసుకునేవారు. అక్కడ బావిలో నీరు ఎండిపోవడంతో పూడిక తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే గడ్డపారకు నల్లరాతి విగ్రహం అంటే బాలగణనాథుడు తగిలింది ఆ గడ్డపారకి. అంతేకాదు, దాని నుంచి స్రవించిన రక్తంతో కూడిన నీరు వీళ్ళకి తగిలింది. వెంటనే వీళ్ళ అందరూ కూడా ఈ ముగ్గురు సోదరులు అంగవైకల్యం నుంచి విముక్తి పొందారు. అంటే అంధత్వం పోయింది, బధిరత్వం పోయింది, అట్లాగే మోగత్వం పోయింది, చెవుడు పోయింది, చూపు వచ్చింది, అలాగే మాట వచ్చింది. విషయం తెలిసిన గ్రామస్తులు అక్కడికి చేరి బావిని మరింత లోతు తవ్వేందుకు ప్రయత్నిస్తుండగా వారి ప్రమేయం లేకుండానే స్వామి నీటిపైకి తేలారు. ఆ సందర్భంలో భక్తులు అభిషేకానికి వినియోగించిన కొబ్బరి నీరు ఎకరం పావు దూరం చిన్న కాలువలాగా ప్రవహించిందట ఆ రోజు. అప్పుడు కాణి అంటే ఎకరం బావు మడి లేదా భూమి లేదా మాగాణి అని. అంటే ఆ చిత్తూరు ప్రాంతంలో ఆ ప్రాంతంలో అలా మాట్లాడతారన్నమాట, మడి అని, కాణి అని. ఎకరం బావు ప్రాంతంలో నీరు ప్రవహించింది కదా, దాన్ని కాణి అంటారు. ఆ ప్రాంతాన్ని ఎకరం బావు ప్రాంతాన్ని కాణి అంటారు వాళ్ళు. అంత కాణి దూరం ప్రవహించింది అనమాట వీళ్ళు చేసిన అభిషేకం నీరు. మాగాణి అని ఆ పారకం అంటే చేనులోకి నీరు పారడం అని అర్థం. అంటే కాణి అంటే ఎకరం బావు మడి లేదా మాగాణి అని అంటారు. పారకం అంటే ఆ నీరు పారటం అనమాట. వినాయకుడు ఆవిర్భావం నుంచి ఆ బావి నీటితో అలరారడం ప్రత్యేకత. ఆ నీటిని పరమ పవిత్రంగా భావించి భక్తులకు తీర్థంగా ఇస్తారు. అక్కడ సర్వకాలాల్లో నీరు పుష్కలంగా ఉంటూ పచ్చటి పంటలతో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. సాధారణ శకం 11వ శతాబ్దంలో చోళుల మొదటి చక్రవర్తి కులోత్తుంగ చోళుడు నిర్మించిన ఆలయాన్ని విజయనగర చక్రవర్తులు 13వ శతాబ్దంలో అభివృద్ధి చేశారు. వరసిద్ధి వినాయక స్వామి గుడికి వాయువ్యంగా మణికంఠేశ్వరుని ఆలయం ఉంది. ప్రధాన ఆలయానికి అనుబంధ ఆలయం అన్నమాట ఇది. బ్రహ్మహత్యాపాతక నివృత్తి కోసం కులోత్తుంగ మహారాజు దీనిని నిర్మించినట్లు చెబుతారు. స్వామివారి విగ్రహ పరిమాణం నాటినాటికి పెరుగుతూ వస్తోంది. సుమారు 7.5 దశాబ్దాల క్రితం, 25 ఏళ్ల క్రితం భక్తులు చేయించిన వెండి కవచాలు నేడు స్వామివారికి చాలకపోవడాన్ని బట్టి స్వామివారి పరిణామం పెరుగుతోందనడానికి ఉదాహరణ. అంటే ప్రతి 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు మార్చాలన్నమాట కవచాలు.
సైజులు మార్చాలి. శైవ వైష్ణవ క్షేత్రంగా వాసిల్లే కాణిపాకంలో వరసిద్ధి వినాయక స్వామి ఆలయంతో పాటు శ్రీ మణికంఠేశ్వర, శ్రీ వరదరాజస్వామి, శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయాలు ఉన్నాయి. ప్రధానమైన గణనాథుని ఆలయం నుంచి అనుబంధ ఆలయాలకు విశిష్ట పురాణ ప్రాధాన్యం ఉంది మొత్తం అన్నిటికీ కూడా. ఇక్కడ వినాయక నవరాత్రులను వైభవంగా నిర్వహిస్తారు. అద్భుత శిల్పకళ ఉట్టిపడే ఈ ఆలయ ప్రాంగణంలో మహాగణాధిపతి, దక్షిణామూర్తి, సూర్యుడు, షణ్ముఖుడు, దుర్గాదేవి, మరగదాంబిక ఉపాలయాలు దర్శనమిస్తాయి. జనమేజయ మహారాజు చేపట్టిన సర్పయాగ దోష పరిహారం కోసం శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ మేరకు ఇక్కడ వరదరాజస్వామి ఆలయం నిర్మితమైనట్లు చెబుతారు. జనమేజయ మహారాజు మరి తన పూర్వీకులను పరీక్షిత్తుని పాము కార్సి చనిపోయాడు కాబట్టి పాములన్నిటినీ ఇది చేయటానికి ఆయన యాగం మొదలెట్టాడు కదా, ఆ దాని పరిహారం కోసం అనమాట. ఇక్కడ మహావిష్ణువు ఆజ్ఞ చేసి ఇక్కడ వరదరాజస్వామి ఆలయం నిర్మించాడు. ఇక్కడ సర్పదోష అంటే జనమేజయ మహారాజు చేపట్టిన సర్పయోగ దోష పరిహారం కోసం శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ మేరకు ఇక్కడ వరదరాజస్వామి ఆలయం నిర్మితమైంది. అంటే జనమేజయుడే పునుగుని కట్టించి ఉండాలి. ఇక్కడ సర్పదోష నివారణ పూజలు చేస్తారు. కలవు చండీ వినాయక అని నానుడి. అంటే యుగంలో చండీ అంటే దుర్గా, గణపతి పిలిస్తే పలికే దైవాలని, చండీ అంటే దుర్గా, దుర్గని అలాగే గణపతిని పిలిస్తే ఈ ఇద్దరు కూడా పలుకుతారు అని. చిత్తశుద్ధితో వేడిన వారికి సకల సంపదలు సిద్ధిస్తాయని విశ్వాసం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి సర్వమత ఆరాధ్యుడిగా ఆయన పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ కాణిపాకం అనే పేరు ఎందుకు వచ్చింది? ఆ ముగ్గురు సోదరులకి ఆ నుయ్యి తవ్వుతుండగా అక్కడ అంటే నీళ్లు లేకపోతే అక్కడ ముందు ఆ పలుక్కి రాయి తగిలింది, అదే విగ్రహం. దాన్ని ఇంకా తవ్వి చూడగా ఆయనే బయటకు వచ్చాడు అని చెప్పి చెప్పారు కదా. ఆ రకంగా ఒక ఎకరం బావు నీరు, కొబ్బరి నీరు వాళ్ళు చేసినటువంటి అభిషేక కొబ్బరి నీరు ఎకరం బావు స్థలంలో ప్రవహించటం వలన కాణి అని పెట్టారు. అది పారింది కాబట్టి పారకం, కాణి పారకం వల్ల కాణిపాకం అయ్యిందన్నమాట. అలాగే బ్రిటిష్ వారి హయాంలో ఇక్కడ అయిన దీన్ని ఇక్కడ న్యాయస్థానాలు అక్కడ చేసిన ప్రమాణాలని స్వీకరించేవాళ్ళు, వాళ్ళు వాటిని పరిగణించేవారు అన్నమాట. స్వస్తి.